పామూరు గ్రామ పంచాయతీ పరిధిలోని ఇండ్ల యజమానులకు తెలియజేయడం ఏమనగా, మీరు కట్టవలసిన ఇంటి పన్నులు మరియు కుళాయి పన్నులు మార్చి 31వ తేదీలోపు కట్టి గ్రామ పంచాయతీ అభివృద్ధికి సహకరించగలరని కోరుతున్నాము. ఇంటి పన్నులు, కొళాయి పన్నులు కట్టించుకునేందుకు ప్రజల సౌకర్యార్థం ఎస్బీఐ రోడ్డులోని మినీ వాటర్ ట్యాంక్ వద్ద గ్రామ పంచాయతీచే ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయటం జరిగింది. కావున ప్రజలు ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని పన్నులు సకాలంలో చెల్లించగలరని కోరుకుంటున్నాము. ఇట్లు గ్రామ పంచాయతీ పామూరు. పామూరు గ్రామ పంచాయతీ పరిధిలోని ఇండ్ల యజమానులకు తెలియజేయడం ఏమనగా, మీరు కట్టవలసిన ఇంటి పన్నులు మరియు కుళాయి పన్నులు మార్చి 31వ తేదీలోపు కట్టి గ్రామ పంచాయతీ అభివృద్ధికి సహకరించగలరని కోరుతున్నాము. ఇంటి పన్నులు, కొళాయి పన్నులు కట్టించుకునేందుకు ప్రజల సౌకర్యార్థం ఎస్బీఐ రోడ్డులోని మినీ వాటర్ ట్యాంక్ వద్ద గ్రామ పంచాయతీచే ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయటం జరిగింది. కావున ప్రజలు ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని పన్నులు సకాలంలో చెల్లించగలరని కోరుకుంటున్నాము. ఇట్లు గ్రామ పంచాయతీ పామూరు.